ఇప్పుడు సిరా చేసుకుందామండి. వినాయకునికి పూజ చేపిస్తున్నాము. అందుకు స్టవ్ వెలిగించి ఒక బగోన పెట్టి నెయ్యి వేసుకొని కరగనియ్యాలి. నెయ్యి కరిగినాక కిస్మిస్, కాజు, బాదం ఇవన్నీ నెయ్యిలో వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగినాయి కదండి, ఇవన్నీ ఒక గిన్నెలకు తీసుకుందాం. కిలో ఉప్మా రవ్వనండి. ఇప్పుడు ఈ నెయ్యిలో పోసి కొంచెము ఇది కొంచెం కలర్ మారేదానిక రవ్వ వేయించుకోవాలి. రవ్వ వేగిందండి, ఇది ఒక గిన్నెలకు తీసుకుందాం. నీళ్ళు మసులుతున్నాయండి, రవ్వ వేసుకుందాం. ఇప్పుడు రవ్వ వేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలండి. నాకు వేసుడు చూపియ రాలేదు, ఒక చేతులనే ఫోన్ ఒక చేతులతో దానితో వేయరాలేదని రవ్వ వేసేటప్పుడు చూపించలేదండి. ఇప్పుడు చక్కెర వేసుకుందాం. చక్కెర అండి, కిలో రవ్వకు అర్ధ కిలో చక్కెర పోస్తున్నా. అంతే అండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రెడీ అయిపోయిందండి వినాయకుడికి హల్వా రెడీ. హల్వా అంటారు, సిరా అంటారండి ఇది.